ఒక యువ నాయకుడిగా కార్యకర్తల గుండెల్లో, ప్రజల గుండెల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకొని ఈరోజు ప్రజా నాయకుడిగా ఎదిగి ఆయన తాలూకా ఆలోచనలతో నలభై సంవత్సరాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తాలూకా నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ నలభై సంవత్సరాలు తిరుగు లేకుండా పార్టీ ఏ రకంగా ముందుకు నడిచిందో, మరో నలభై సంవత్సరాలు కూడా తిరుగు లేకుండా తెలుగు జాతి ఉన్నంతకాలం, సూర్యచంద్రులు ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ అనుక్షణం ఉండాలనే ఆలోచనతో మరొక ఆరు శాసనాలని మన అందరికీ కూడా అందించడం జరిగింది మన లోకేష్ అన్న గారు. ఆ యొక్క శాసనాలని తీర్మాన రూపంలో ప్రవేశపెట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా ఒక దశ నిర్దేశం చేసే విధంగా ఈ యొక్క మహానాడులో ఈ ఆరు తీర్మానాలు కూడా ముందుకు నడిపిస్తున్నాం. అందులో మొట్టమొదటి తీర్మానం కార్యకర్తే అధినేత అన్నటువంటి తీర్మానం. ఇప్పుడే లోకేష్ అన్న గారు చెప్పారు, కార్యకర్తకి ఎటువంటి ఆపద వచ్చినా, కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నేను ఎప్పుడు కూడా ఉంటానని ధైర్యం ఇస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా ఆ కార్యకర్తకి పార్టీ ఎల్లప్పుడూ కూడా నిల్చుంటుందనే ఆలోచనతో ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం.